Kattappa బాహుబలిని ఎందుకు చంపాడో మనందరికీ suspense. Yes sir, no? Hello, hi. Kattappa బాహుబలిని ఎందుకు చంపాడో మనందరికీ సస్పెన్స్. రాజమౌళి గారికి కాదు, ఆయన కథ ముందే తెలుసు. మీ లైఫ్ కథ కూడా మీకు ముందే తెలియాలి. ఎటు పడితే అప్పుడు వెళ్ళటానికి మన గొర్రెలం కాదు, మేకలం కాదు. So keep the larger picture in mind. Take your dream and fly it. ఒక కలను తీసుకుని ఆ కలను సాకారం చేసుకోవాలి. అబ్దుల్ కలాం గారు చెప్తారు, కలలంటే మన్ని పడుకొని ఇచ్చేవి కలలు కాదు, పడుకున్న వాళ్ళని తట్టి లేపేవి కలలు. Dreams ignite us, dreams motivate us, dreams wake up us, and then dreams steer us to move into the life. మీ కలల్ని సాకారం చేసుకోవాలి. The engine is your soul and the pilot is your brain. మీరు కూడా ఒక ఎయిర్ క్రాఫ్ట్తో కంప్లీట్ కాంపీట్ చేసుకుంటే, కంపేర్ చేసుకుంటే, మీ ఇంజను మీ బ్రెయిన్, అలాగే మీ మీ ఆత్మ మీ పైలట్ మీ బ్రెయిన్. మనస్సు, మెదడు, ఈ రెండు మన కంట్రోల్లో ఉంటే ఎంత పెద్ద ఫ్లైట్ అయినా మనం ఎక్కగలుగుతాం. Have control on your mind, have control on your soul. మీ మనసు రెండింటి మీద మీరు కంట్రోల్లో తీసుకురావాలి. You are the hero or shero of a story called you. మీరనబడే కథకి మీరే హీరో, మీరే హీరోయిన్. పవన్ కళ్యాణ్ సినిమాలో ఎక్కడో కో స్టారర్స్, మల్టీ స్టార్స్ తప్ప పవన్ కళ్యాణ్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ ఉండడు, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో మహేష్ బాబు ఉండడు, మహేష్ బాబు సినిమాలో ఇంకోళ్ళు ఉండరు. సిమిలర్లీ నువ్వు అనే సినిమా నాకు అనవసరం. You are the hero of a story called you. You are the shero of a story called you. నువ్వు అనుకునే కథ నీకే ఇంపార్టెంట్, నువ్వే ముందుకెళ్ళాలి.